ఇప్పుడు గుట్టుకుని చచ్చిపోయాడు కోటీశ్వరుడు, తీసుకెళ్ళి ఆ మట్టిలో పాతి పెట్టేశారు. అక్కడ ఏం సౌకర్యాలు ఉన్నాయి? పాడి మీద తీసుకెళ్తుంటే ఇలా ఇలా ఊపుతుంటే, ఒరే ఒరే ఒత్తుకుంటుందిరా అబ్బా, ఒత్తుకుంటుంది అబ్బాయి, చిన్నగా తీసుకెళ్ళండి అంటాడు వాడు. అప్పుడు దాకా అప్పుడు దాకా అన్ని సౌకర్యాలు, అప్పుడు దాకా పట్టుపరుపు, అప్పుడు దాకా అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి వాడు చచ్చిపోయిన వెంటనే ఏ సౌకర్యం ఉందా? వాళ్ళ ఆవిడ వాళ్ళ ఆవిడ మట్టేసేటప్పుడు అమ్మా ముఖం మీద పడుతున్నాయా మట్టిగడ్డలో. పాపం ఆ పిచ్చి ప్రేమ పిచ్చిది కదా, అది స్థిరం కాదని సంగతి తెలియదు కదా. అమ్మమ్మమ్మ మట్టిగడ్డలు పడుతుంది, అయ్యో మట్టిగడ్డలు పడుతుంది, మట్టిగడ్డలేదు పిచ్చిదాన్ని మట్టే అత్తుంటే. చూసారా మీరు? ప్రేమ ఎంతవరకు మన సమాధి వరకే మన ప్రేమ. ఇక్కడ కూడా మనం ఏం చేయలేము. పాట పాడకూడదు కానీ పాడ పాడాలనిపిస్తుంది. మూడు నాళ్ల ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా, నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవును ఎరుగం. మనిషికి తన మనసే చెరసాలురా, మమతలు మమకారాలు బంధాలురా, వల్ల కాటి వరకేరా అనుబంధాలు, అవి కల్లానికి చేరవురా భవబంధాలు. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవును ఎరుగం. కాదే నిత్యమైన నిత్యమైన సుఖము ఎతకరా, నిరతంబుగా ప్రభుని వేడరా. ఇంద్రధనుసు లాంటిదోయి సంసారము, అది కనిపించి మాయమయే రంగుల వలయం. ఇంద్రధనుసు లాంటిదోయి సంసారము, అది కనిపించి మాయమయే రంగుల వలయం. గడ్డి పువ్వు లాంటిది ఇలలో సౌఖ్యం, అది పాపానికి జీతమురా మనిషికి మరణం. నిత్యమైన సుఖము ఎతకరా, నిరతంబుగా ప్రభుని వేడరా.
హల్లెలూయా చెప్పగలను. మీ ఆయన ఉన్నాడమ్మా? నీ మీ భర్త గారు ఉన్నాడా? వెళ్ళిపోయాడా ప్రభు దగ్గరికి? నీకే నీకే నిన్నే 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 తల్లి ఉన్నాడా? ఆయన ఉన్నాడా? వెళ్ళిపోయాడు కదా. అందుకని అడుగుతున్నా. ఆయన ఉన్నప్పుడు మీ సంసారం రంగుల వలయం కదా, రంగుల వలయం. చక్కగా అసలు నువ్వు ఇంత పొడుగు ఒట్టు పెట్టేసి అందరినీ ఒక రకంగా ఏంటే మా ఆయన్ని అడిగిస్తా నాకు అన్నావా? అన్నావు. నీ కొడుకులు కోడలు కూడా నీ మాట చచ్చినట్టు విన్నారు. ఆయన పోయాడు. పోయిన తర్వాత ఇంద్రధనుసు ఏమైంది? ఏ కొడుకు అంత పెడతాడు, ఏ కోళ్ళ పెట్టిద్దో, పైపెచ్చు ఇంకో ఒక కొడుకు వచ్చి అంటాడు, అమ్మ నీ కొడుకులు ఎంతమంది నాకు తెలియదు తల్లి. ఒక కొడుకు వచ్చి ఆడికే ఇస్తున్నావుగా, మాకు ఇచ్చావా? ఆడే చూస్తాడులే పో. ఇంద్రధనుసు లాంటిదో ఈ సంసారము, అది కనిపించి మాయమయే రంగుల వలయం. భార్య ఉన్నంత చేపే రంగుల వలయం, భర్త ఉన్నంత చేపే నీ రంగుల వలయం. పోయాక అందుకని బతుకున్నప్పుడే నీ నాశనం అయిపోయి నువ్వెన్నడు చస్తావురా, నువ్వెన్నడు ఊడ్చుకొని పోతావురా అనమాక. పోయాడో ఇంద్రధనుసు ఏమైంది చెప్పగలరా? ఇక భార్య చచ్చిపోతే మాత్రం ఏసు రక్తమే జయం. కుక్క కుక్క బ్రతికేనమ్మా, కుక్క బ్రతికేనమ్మా. స్వతంత్రంగా ఇంట్లోకి వెళ్ళి ఒక ముద్ద అన్నం తినటానికి కూడా ఉండదు ఆ పురుషుడికి. అత్తన్న గబగబ లోపలికి వెళ్ళిపోయి, అమ్మాయి అమ్మాయి ఆకలి అవుతుంది, కొంచెం అన్నం పెట్టవమ్మాయి అని వంటగదిలోకి వెళ్ళే అధికారం ఉంది. వీడు చచ్చినా వంటగదిలోకి వెళ్ళలేడు. ఎవరో భార్య చచ్చిపోయినాడు, స్తోత్రం చెప్పాలి. ఆ ఉందనుకో ఓపిక లేకపోయినా వెళ్ళి అమ్మో ఆయనకు ఆకలి కొండలేడమ్మా అసలుకేనో అని వెళ్ళి అంత ముద్ద వేసుకొచ్చి ముందు నువ్వు తిను, నువ్వు తినమంటున్నారుగా, ఆ గదివైనా పెట్టిద్దమ్మా అమ్మలాగా. స్తోత్రం చెప్పాలి. అమ్మలాగా గదివైనా పెట్టిద్ది అంత ముద్ద. మొన్న ఎవరో యూట్యూబ్లో చూశాను నేను, వాళ్ళు పెట్టాడు. ఆయన బక్కగా ఉన్నాడు, ఆమె అంతకంటే చాలా బక్కగా ఉంది. ముసలమ్మ డెబ్భై ఐదు ఎనభై ఏళ్ళు ఉంటాయి, నడవలేదు. ఆమెను ఇలా ఎక్కించుకొని భర్త ముసలమ్మను మోసుకొని వెళ్ళిపోతున్నాడండి. నాకు ఆశ్చర్యం వేసింది. ఇంకో ముసలమ్మను చూశాను నేను, ముసలాయన కూర్చోబెట్టి మూతి తుడిచి, అర్థమవుతుందా, అన్నం పెట్టి టిఫిన్ పెట్టేసి జాగ్రత్తగా మూతులు తుడుస్తుంది. ఇద్దరు చిన్న గుడిసెలో ఉన్నారు. అసలు వాళ్ళ దగ్గర పిల్లి పీకడానికి కండలేదు. అమ్మ పోయింది, నాన్న పోయాడు, కొడుకులు పోయారు, అన్నదమ్ములు పోయారు. ఈ కట్టి ఎక్కడ పుట్టిందో, ఆ కట్టి ఎక్కడ పుట్టిందో. వీళ్ళిద్దరు మాత్రం గుడిసెలో రెండు ఇడ్లీ తెసుకొచ్చి తన భర్తకు పెట్టుకొని సరిగ్గా తినలేడు, ఇదంతా మూతి నిండా పూసుకుంటున్నాడు, ఓపిక లేదు, కాళ్ళు చేతులు పనిచేయట్లేదు, ఇలా తుడిచి పెట్టుకుంటున్న వృద్ధురాలు. ఏంటండి ఆ అనుబంధం? అందుకని దేవుడు అన్నాడు, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు. నేను ఒక మాట చెప్పనా? తల్లిదండ్రులు కడుపులో పుట్టడం మన అదృష్టమే కానీ తల్లిదండ్రులను దేవుడిచ్చిన బహుమానం అని కానీ చెప్పలా చెప్పలా ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళే మనకు బహుమానం. సుబుద్ధి కలిగిన భార్య యెహోవా యొక్క దానం అన్నాడు. పిల్లలైతేనే మనకిచ్చిన బహుమానం. స్తోత్రం చెప్పాలి. ఈ లోక బంధాలన్నిటికంటే దేవుడిచ్చిన అనుబంధాలలో నెంబర్ వన్ బంధం నాకు తెలిసి భార్య భర్తల అనుబంధం. స్తోత్రం చెప్పాలి.